హాయ్ అండి, hi, welcome to my channel. నేను Bharathi బ్లాగ్స్. నేనండి ఇప్పుడు కొత్తగా హెయిర్ అయితే హెయిర్ కలర్ కోసం వైట్ వైట్గా అయిపోతుంది హెయిర్ అయితే మాత్రం, దానికోసం ఒకటి చెప్దాం అనుకుంటున్నాను అండి. ఎంతైతే మొదలు తక్కువ రేట్లోని హెయిర్ కలర్ రాస్తున్నారో వాటిలో మాత్రం చాలా తొందరగా వైట్నెస్ మాత్రం వచ్చేస్తుందండి. ఇంకా అక్కడక్కడ ఉన్ని కూడా ఫుల్గా వైట్ వైట్గా అయిపోతున్నాయి. కానీ దయచేసి ఆ ప్రోడక్ట్ అయితే మాత్రం పదిహేను రూపాయలకి వస్తుంది అని చెప్పేసి అందరూ కూడా తెగ రాసేసుకుంటున్నారు ఎమర్జెన్సీలోని. కానీ చాలా వరకు అయితే అది బాగోలేదు. కానీ నేను ఒకటి ట్రై చేస్తున్నానండి ఇప్పుడు, పతంజలి హెర్బల్ పౌడర్. ఇది కొద్దిగా రాసుకు అదైతే మెహందీ అయితే బాగుంటుందండి. గోరింటాకు పౌడర్ కలుపుకొని రాసుకుంటే వైట్ హెయిర్కి అయితే, ఇంకా మందారాకులు, ఇంకా మందార పువ్వులు, మెంతులు కలిపిన నూనె కానీ ఇంకా అవైతే అప్లై చేస్తే చాలా బాగుంటుంది. కానీ కొద్దిగా ఇంకా వైట్ వైట్ హెయిర్కి అయితే మాత్రం కొద్దిగా రాసుకోవాలి తప్పదు. నావి చాలా తక్కువ ఉండియండి అప్పుడు ఆ కలర్ అయితే రాసి ఫుల్ వైట్ అయిపోయింది ఇప్పుడు చూడండి. అందువల్ల నేను నేనైతే తప్పు చేశాను, మీరు ఆ తప్పు చేయకండి. ఎందుకంటే ఇది పౌడర్ దొరుకుతుందండి, ఇదైతే నేను ట్రై చేస్తున్నాను ఇప్పుడు. ఇంకా మా గోరింటాకు పౌడర్ అయితే మాత్రం పతంజలిది రాసుకుంటే చాలా మంచిదని అంటున్నారండి. అందుకోసం నేను ఇది అప్లై చేస్తున్నాను ఇప్పుడు. ఇదండి ఈ పౌడరు పౌడరు నీటిలో కలిపి ఇలా మిశ్రమంలో చేసుకున్నానండి. ఇదైతే మాత్రం నా హెయిర్కి పడతాను ఫుల్గా. చూడండి, హెయిర్ అయితే ఫుల్గా నాది చాలా బ్లాక్గా ఉండేదండి. కానీ ఇప్పుడు అందరికీ, చిన్నపిల్లలకి అందరికీ హెయిర్ ఫాల్ చాలా తొందరగా వస్తుంది. అందువల్ల మీరు దయచేసి చిన్న చిన్న ప్యాకెట్లు వస్తుందని తక్కువ రేటుకి అవైతే మాత్రం రాసుకోకండి ప్లీజ్ అండి. నేను అలా రాసుకొని ఫుల్ హెయిర్ అంతా పాడు చేస్తున్నాను నేను. ప్లీజ్ ఇదైతే మాత్రం ఇలా అప్లై చేసుకుంటానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా కామెంట్స్ పెట్టండి ఏంటి రాసుకోవాలని చెప్పేసి. నేనైతే నా సజెషన్ అయితే మందార పువ్వులు ఇంకా మందార ఆకులు ఇవే అప్లై చేసుకోవాలా. ఈ కలర్లు అయితే మాత్రం రాస్తున్నానండి, కానీ చాలా వరకు నేను స్టార్టింగ్ అండి ఇది రాయడం. ఇదైతే మాత్రం పతంజలి హెర్బల్ కలర్ అంటున్నారు. పతంజలి చాలా మంచిది అని చెప్పేసి. నేనైతే గోరింటాకు అయితే మాత్రం వాడమని చెప్పారు. ఇది పౌడరు అప్లై చేస్తున్నానండి. ఇది ఇది ఎలా వస్తుందో చూస్తాను ఇప్పుడు. కలర్ అయితే మాత్రం ఇలా రాసి వాష్ చేసుకోండి. ఇంకా టెన్ మినిట్స్ ఉంచుకొని వాష్ చేసుకోండి. తర్వాత మీ హెయిర్ అయితే మాత్రం ఫుల్గా బ్లాక్ బ్లాక్గా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. Thank you.